శ్రావణ మాసం వస్తూనే ఆడవాళ్ళు పూజలతో బిజీ అయిపోతూ ఉంటారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు పూజలు సింపుల్గానో గ్రాండ్గానో చేసుకుంటారు. ఈ పూజల్లో భాగంగా అమ్మవారిని రకరకాల పూలదండలతో అలంకరిస్తూ ఉంటారు. ఈ అలంకరణలో యాలకుల మాలకి చాలా విశిష్టత ఉంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ యాలకుల మాలతోటి పూజ చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది అని నమ్ముతారు. ఈ మాలని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Welcome to my channel Tasty Travels with Bhavani. ఒకే సైజులో ఉన్న మంచి యాలకుల్ని ఏరుకొని తీసుకోండి. యాలకులు పగులు ఉంటే తీసేయండి. ఈ మాల కోసం 27 యాలకుల్ని తీసుకుంటున్నాను. పర్టికులర్గా 27 యాలకుల్ని ఎందుకు తీసుకోవాలి అంటే మనకి 27 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి 27 యాలకుల్ని తీసుకుంటాము. మీ దగ్గరున్న అమ్మవారి విగ్రహం పెద్దగా ఉంది అంటే 51 కానీ 108 కానీ అలా తీసుకోవచ్చు. కానీ మినిమం 27 ఉండేలాగా చూసుకోండి. ఒక చిన్న బౌల్లో కొన్ని నీళ్లు తీసుకొని అందులో చిటికెడు పసుపు వేసి కలపండి. ఈ పసుపు నీళ్లలో మనం ఏరి ఉంచుకున్న యాలకుల్ని వేసి ఒక నిమిషం నాననివ్వండి. ఇవి నానేలోపు మనం దీనికి కావాల్సిన దారాన్ని తయారు చేసుకుందాం. ఈ మాల చేయడానికి తెల్ల దారాన్ని యూజ్ చేసుకోండి. దండకి సరిపడేంత దారాన్ని కట్ చేసుకొని ఈ తెల్ల దారానికి తడి చేసిన పసుపుని కంప్లీట్గా రాసుకోండి. దారం ఎక్కడా వైట్ కనిపించకూడదు, అంత పసుపు దారంలాగా తయారవ్వాలి. ఈ దారాన్ని ఒక సూదికి ఎక్కించుకొని నానబెట్టుకున్న యాలకల్ని తీసి ప్లేట్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా దండగుచ్చుకోండి. సూది గుచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సీడ్స్ ఉన్న దగ్గర త్వరగా ఎక్కదు. ఇన్ కేస్ ఇలా గుచ్చేటప్పుడు మీకు యాలక చీలినట్టయితే దాన్ని తీసేసి వేరే యాలకని పెట్టుకోండి. ఈ మాల గుచ్చడం పెద్ద టైం ఏమీ పట్టదు, 10 నిమిషాల్లో అయిపోతుంది. నార్మల్గా మనం పూలదండలు కట్టినంత టైం కూడా పట్టదు. యూజువల్గా మనం పండుగలప్పుడు స్పెషల్ ఒకేషన్స్లో తులసి మాల వేయడం, వడమాల వేయడం, ఇలా రకరకాల మాలలు వేయడం చూస్తుంటాం కదా. అలాగే ఈ యాలకల మాలను కూడా వేసి పూజ చేసుకోండి. యాలకులన్నీ ఇలా గుచ్చుకున్న తర్వాత దారం అటు చివర ఇటు చివర రెండు కలిపి ముడివేయండి. మీకు యాలకుల దండ రెడీ అయిపోతుంది. ఈ యాలకుల మాలని శ్రావణ శుక్రవారం అమ్మవారికి అలంకరించవచ్చు, లేదంటే శనివారం వెంకటేశ్వర స్వామికి కూడా అలంకరించవచ్చు. దీన్ని ఏలా సుగంధమాల అని కూడా అంటారు. ఇది చాలా శ్రేష్టమైనదని చెప్తారు. ఇలా అలంకరించుకున్న తర్వాత మీరు యూజువల్గా మీ ఇంట్లో పూజలు ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. ఈ మాలని తర్వాత రోజు తీసి ఈ యాలకుల్ని మీరు వంటలోకి వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకి తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thanks for watching.